సాధారణంగా పక్షులు, జంతువుల నుంచి పంటలను కాపాడుకోవడానికి రైతులు పొలాల్లో దిష్టిబొమ్మలు ఏర్పాటు చేస్తుంటారు. అయితే అవి బొమ్మలేనని, అవి తమనేవీ చేయలేవని గ్రహించిన పక్షులు, జంతువులు తమ పని తాము చేసుకుపోతున్నాయి. దాంతో విసుగు చెందిన ఓ యువ రైతు వినూత్నంగా ఆలోచించాడు. తన పంటను కాపాడుకోవడానికి పంట చేలో రాజకీయ నేతల పెద్ద పెద్ద కటౌట్లు, అందమైన హీరోయిన్ల ఫోటో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాడు. దాంతో నిజంగానే మనుషులు అక్కడున్నారని భావించిన పక్షులు దరిదాపులకు రాకుండా పారిపోతున్నాయి. ఈ విచిత్ర సంఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం పాటిమీది తండాకు చెందిన ఓ యువ రైతు తన పంట చేలో దిష్టిబొమ్మలు ఏర్పాటు చేశాడు. అయినా ఫలితం లేకపోవడంతో అతనికో ఐడియా వచ్చింది. పార్టీ నేతల కటౌట్ను పంట చేన్లో ఏర్పాటు చేశాడు. అతన్ని చూసి మరో రైతు బికినీలో ఉన్న హీరోయిన్ ఫోటో ఫ్లెక్సీ ఏర్పాటు చేశాడు. వాటిని చూసి అక్కడ మనుషులే ఉన్నారనుకుని భావించిన కోతులు దూరంగా పారిపోతున్నాయి. అంతేకాదు, పంట చేలు రోడ్డు పక్కనుండడంతో ఆ మార్గంలో వెళ్లే వారి దృష్టంతా వీటిపై పడి దిష్టి తొలగిపోయిందని రైతులంటున్నారు. ఈ మార్గంలో వెళ్లే ప్రతి రైతు పంట చేనులో ఏర్పాటు చేసిన కటౌట్ చూస్తున్నారు. పంటలు కాపాడుకోవడంలో రైతులు ట్రెండ్ మార్చారు అంటూ చర్చించుకుంటున్నారు. అయితే ఈ రైతులకు ఇంత పెద్ద కటౌట్ ఎక్కడిది అని ప్రశ్నించగా, ఆ మధ్య ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలో సీఎం సభలో ఏర్పాటు చేశారు. సభ ముగిసిన తర్వాత ఆ కటౌట్ తీసుకొచ్చి ఇలా పంట చేలో ఏర్పాటు చేసినట్టు తెలిపారు.